రైతుల నుంచి ప్రతి ధాన్యం గింజ కొనుగోలు చేస్తామని, రైతులెవ్వరూ దళారులను నమ్మి మోసపోవద్దని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. కృష్ణా జిల్లా చల్లపల్లి, ఘంటసాల, మోపిదేవి మండలాల్లో తడిసిన వరి ధాన్యాన్ని ఆయన పరిశీలించారు. రైతు సేవా కేంద్రంలో ఇచ్చిన తేమ శాతమే ప్రామాణికమని, మిల్లర్లు ఇబ్బంది పెడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని మంత్రి హెచ్చరించారు. తుపాను హెచ్చరికల దృష్ట్యా నెల రోజుల్లో కొనుగోలు చేయాల్సిన ధాన్యం కేవలం రెండు మూడు రోజుల్లోనే కొనుగోలు చేయడంతో కొంత ఇబ్బంది తలెత్తిందని మంత్రి తెలిపారు.
ప్రతి బస్తా, ప్రతి గింజ రైతు దగ్గర నుంచి మనం పన్నెండు వందల అరవై రెండు నంబర్ది కూడా మనం కొనుగోలు చేయాల్సిందే. ఇందులో ఏ మాత్రం కూడా డౌట్ లేదు, ఎవరికి కూడా అనుమానం రావాల్సిన లేదు. ఎట్టి పరిస్థితుల్లో రైతుకి మనం ఇంత కార్యక్రమం చేస్తున్నప్పుడు ఒక చిన్న విషయంలో ఇబ్బంది కలగకుండా చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా మేము దానికి బాధ్యత తీసుకుంటాం. తేమ శాతంలో ఎవరికి ఇబ్బంది లేదు. ఇరవై ఐదు శాతం వరకు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఎక్కడున్నా కూడా మేము తప్పకుండా దాన్ని కొనుగోలు చేసి కేవలం ఐదు కిలోలు తరుగు, ఎందుకంటే సహజంగా గతంలో కూడా జరిగే ప్రక్రియ అది, ఐదు కిలోల తరుగు తీసుకుని ఆ ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం.